AIUKS
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్. ఏఐకేయుఎస్.
అఖిల భారత అఖిల భారత ఐక్య రైతు సంఘం, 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 AIUKS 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 AIUKS. ఎంఎస్పిని చట్టబద్ధం చేయాలి. ఎంఎస్పిని ఎంఎస్పిని ఎంఎస్పిని. మిత్రులకు నమస్కారం. మా అధ్యక్షులన్న రంగారెడ్డి అన్న చెప్పినట్లు కలకత్తాలో జరిగిన పదిహేను రాష్ట్రాల ప్రతినిధులతో నాలుగు సంఘాల కలయికతో అఖిల భారత ఐక్య రైతు సంఘం నిర్మాణం జరిగింది. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో డిసెంబర్ తొమ్మిది డిమాండ్ దినంగా, డిమాండ్ రోజుగా ఆ రోజు మన జ మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో జాతీయ కమిటీ పిలుపుని విజయవంతం చేయడానికి కామ్రేడ్స్ కృషి చేయాలని చెప్పేసి కూడా అనుకున్నాం. ఈ వెలుగులో ప్రధానంగా ఈ రాష్ట్రంలో, దేశంలో లక్షలాది మంది రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. రైతాంగం ఆత్మహత్యల్ని నివారించడానికి రైతుకు ఆర్థిక స్తోమత పెంచే విధంగా, అప్పులు తీరే విధంగా ఉండాలంటే ఖచ్చితంగా రైతు పండించిన పంటకు స్వామినాథన్ కమిషన్ చెప్పినట్లు యాభై శాతం ధర కలిపి ధర నిర్ణయిస్తే రైతు ఆత్మహత్యల నివారణ జరుగుతుందని చెప్పేసి అనేక సర్వేలు, అనేక మంది శాస్త్రవేత్తలు, అనేక మంది నిపుణులు చెప్పిన విషయాన్ని కూడా అటు దేశ ప్ర అటు ప్రధానమంత్రి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చెవిన పెట్టట్లేదు. అందుకనే ఎంఎస్పి గ్యారంటీ చట్టం తీసుకురావడం కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని, అదే నేపథ్యంలో ఒకటి రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు ఈరోజు తన ఆదాయం అంతా కూడా కూలి మీద వస్తుందని చెప్పేసి మెజార్టీ డెబ్బై శాతం కూలి మీద మాత్రమే వస్తుంది, వ్యవసాయం మీద రావట్లేదు. కాబట్టి మూడు ఎకరాలు ఉన్న లోపం ఉన్న వాళ్ళందరూ కూడా కూలీలుగా పరిగణించాలని కూడా మేము చెప్తా ఉన్నాం. ఈ వెలుగులో ఇళ్ల స్థలాల విషయం కానీ, అట్లాగే ప్రధానంగా తెలంగాణలో లక్షలాది ఎకరాలు పోడు సాగుదారులు ఉన్నారు. ఈ పోడు సాగుదారులకు మోచేతి బెల్లం పెట్టినట్టు పెడతా ఉన్నారు గతంలో కేసీఆర్ కానీ, ఈరోజు రేవంత్ రెడ్డి కానీ. అందుకనే పోడు సాగుదారులకు ఎలాంటి షరతులు లేకుండా, ఆంక్షలు లేకుండా అందరికి సా పట్టాలు ఇచ్చి, అట్లాగే రైతు భరోసా అమలు జరిగే విధంగా చర్యలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ తొమ్మిదో అయితే జనవరి తొమ్మిదిన డిమాండ్ రోజు ఉందో దాంట్లో మనం ప్రధానంగా ఎత్తుకోవాలి, ప్రధానంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఆరు గ్యారెంటీల్లో భాగంగా ఇందులో ఉన్న సమస్యలు కూడా ఆరు గ్యారెంటీల్లో ఉన్నాయి. ఆ ఆరు గ్యారెంటీల అమలు కోసం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో జరుగుతున్న ఆందోళన కూడా మద్దతు తెలియజేస్తూ ఆ దాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ కోరుతూ, ఏదేమైనా డిమాండ్ తొమ్మిదవ రోజు డిమాండ్ రోజు తొమ్మిదవ రోజు జనవరి తొమ్మిదవ తేదీ ఉందో దాన్ని విజయవంతం చేయడానికి విజయవంతం చేయాలని రైతాంగాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గుమ్మడి నర్సయ్య, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుని. నాలుగు ప్రాంతాల నుండి నాలుగు సంఘాలు, నాలుగు పేర్లతో ఉన్నటువంటి సంఘాలు కలిసి అఖిల భారత ఐక్య రాజ రైతు కూలి రైతు సంఘంగా ఏర్పాటు చేసి ఈ డిమాండ్లు రూపొందించుకోవటం జరిగింది. ఈ డిమాండ్ల మీద జనవరి తొమ్మిదిన చేయబోయేటటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొవాలని చెప్పి పిలిపిస్తూనే, ఇలా ఇంతకు ముందే జరిగినటువంటి ఒక సంవత్సర కాలం జరిగిన ఉద్యమం ఉంది మన భారతదేశంలో, ఢిల్లీని చుట్టుముట్టినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమాన్ని బ్రేక్ చేయటం కోసం ఆ రోజు ఆనాటి ఉద్యమ డిమాండ్స్ ఏవైతున్నాయో వాటిని రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్ ఏదైతుందో, నేను వెనక్కి తీసుకుంటున్నా, రద్దు చేస్తున్నా అని చెప్పి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ ఉద్యమం ఆగిపోయింది. ఫలితం ఏమన్నా వస్తుందా అంటే ఫలితం అయితే ఫలితం మాత్రం రాలే. దాన్ని ఎలుగులోనే మొన్న జరి జరిగినటువంటి ఎన్నికల్లో మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిని అయ్యాను, ఇక నాకు ఎదురే లేదు, నేను ఏమైనా చేస్తానని చెప్పి అదే అప్పుడున్న అప్పటి చట్టాలనే ఇప్పుడు మళ్ళా పునరుద్ధరించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ వారం పది రోజుల్లో జరిగినటువంటి పంజాబ్ రైతుల అరెస్టు, వాళ్ళని జైల్లో పెట్టడం, ఇవన్నీ చూస్తే ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ ఆయన మనసే మార్చుకోలేదు. తప్పుడు పద్ధతుల్లో ద్రోహపూరితమైనటువంటి మాటలు చెప్పి ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం, ఉద్యమాన్ని బ్రేక్ చేయడం కోసం చేసిన ప్రయత్నం మళ్ళీ ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చిండు కాబట్టి ఆ డిమాండ్స్నే ఆనాటి చట్టాలనే మళ్ళా పునరుద్ధరణ చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాని ఆ ఈ డిమాండ్స్ అన్నిటితోటి పాటు పంజాబ్ రైతుల్ని వెంటనే జైలు నుంచి విడుదల చేయాలి. ఆ కొత్త నూతన వ్యవసాయ విధానం, నూతన వ్యవసాయ విధానం అంటే మాట ఒకటే కానీ ముంగట ఉన్నటువంటి చాలా ఉన్నాయి. ఆ చట్టాలన్నింటినీ కూడా పునరుద్ధరించడం చేస్తున్నటువంటి పిలుపు అది. ఆ నూతన వ్యవసాయ విధానం అనేటువంటి పదం అయితే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలి, దాన్ని రద్దు చేయాలి. స్వామినాథను సిఫారసులు ఏవైతున్నాయో వాటిని అమలు చేయటానికి పూనుకోవాలి. ఎంఎస్పిఐ ఎం ఎంఎస్పిఏ ఏదైతే డిమాండ్ ఉందో ఇవాళ మొన్న అరెస్టులు కూడా, ఆ పంజాబ్లో జరిగినటువంటి అరెస్టులు కూడా ఎంఎస్పిని అమలు చేయమని, పంటలకి గిట్టుబాటు ధర కావాలని, వాళ్ళు మళ్ళీ రోడ్డు ఎక్కితే వాళ్ళని అణిచివేయటం కోసం చూస్తున్నాడు, వాళ్ళని బ్రేక్ చేయటం కోసం చూస్తున్నాడు తప్ప వాళ్ళ కోరికేంటి, వాళ్ళ బాధలేంటి, వీటిని ఆలోచించటం కానీ ఆచరించటం కానీ లేదనేటువంటిది కనపడుతుంది. అందుకని ఈ తొమ్మిది తారీఖున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర రైతు ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చర్చల రంగారెడ్డి, అఖిల అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో మేము ఒక విషయాన్ని, ముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రకటించదలిచాము. దేశంలో వివిధ పేర్లతో పనిచేస్తున్నటువంటి రైతు సంఘాలు డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో కలకత్తాలో సమావేశమయ్యి ఒకే సంఘంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాని పేరు అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్గా మేము ప్రకటించాము అక్కడ. అదే విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా రైతాంగము, ప్రజలు ఈ విషయాన్ని గ్రహించాలని, అర్థం చేసుకోవాలని, ఈ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రైతు ఉద్యమాల్ని, ప్రజా ఉద్యమాల్ని అభివృద్ధి చేయటానికి, ముందుకు తీసుకుపోవడానికి సహకరించాలని చెప్పి మేము ఈ సమావేశం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. దీని ఆధ్వర్యంలోనే జనవరి తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా లెవెల్లో ఈ ప్రజా సమస్యల మీద, ముఖ్యంగా రైతాంగ సమస్యల మీద, ఇంకా నిరుద్యోగుల సమస్యల మీద, రైతాంగ సమస్యల గురించి, ఈ ఇండ్లు లేని వాళ్ళు, ఇలాంటి ప్రజల సమస్యలకు సంబంధించి కూడా మేము కార్యక్రమాన్ని పిలిపించాం. దాని పేరు జనవరి తొమ్మిది డిమాండ్స్ డేగా దీన్ని ప్రకటించి మేము అన్ని రాష్ట్రాల్లోనూ, జిల్లా కేంద్రాల్లోనూ, రాష్ట్ర కేంద్రాల్లో ఆందోళన కార్యక్రమాలు జరుపుతూ ఈ ప్రభుత్వాన్ని ఈ డిమాండ్లను పరిష్కరించమని చెప్పి మేము ఆందోళన చేపట్టాము. దీంట్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా రైతాంగానికి ఎంఎస్పి వాళ్ళు సక్రమంగా స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఇవ్వటం లేదు. దానివల్ల రైతు నష్టపోతా ఉన్నాడు, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, అప్పుల పాలవుతున్న రైతాంగం. కనుక ఈ ఎంఎస్పి ఇవ్వటంతో పాటు దీనికి చట్టబద్ధత కూడా కల్పించాలని మేము దృఢంగా అభిప్రాయపడుతున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలకు సంబంధించి కూడా ఇప్పుడు రైతాంగానికి సంబంధించి బ రైతు భరోసా సమస్య పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, కానీ ఇంతవరకు అమలు చేయలేదు. సంవత్సరం కాలంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటలతో గడుపుతుంది తప్ప చేతల్లో లేదు. ఇప్పుడు జనవరిలో ఇస్తానని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రజల యొక్క ఉద్దేశాలని గ్రహించి వాళ్ళ యొక్క ఆకాంక్షల్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే దీన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సాగులో ఉన్నటువంటి ఆ భూములన్నిటికీ రైతుల యొక్క ఆకాంక్షలకు తగ్గట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసిన పదిహేను వేలు ఒకే దఫా రైతులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఈ వేసవి పంటలు కూడా ఆ పెట్టుబడి తో తోడ్పడుతుందని చెప్పి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగ సమస్య పరిష్కారం కావటం లేదు. వాళ్ళకి సంబంధించి కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలని, ఇవన్నీ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఎప్పటి నుంచో ఆందోళన జరుగుతున్న వాటి యొక్క ప్రస్తావన లేకుండా పక్కకు నెట్టేశారు. ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి విషయాలు కనుక మేము ఈ రాష్ట్రంలో ఈ సమస్యల్ని ప్రధానంగా మేము బేస్ చేసుకొని ఈ మా రైతు సంఘం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఆందోళన చేపట్ట చేపట్టదలిచాము. ఈ డిమాండ్స్ని ఇప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకొని న్యాయం చేయకపోతే మా ఆందోళనని ఇంకా ఇతర సంఘాలతో కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.